నమస్కారం. శ్రీకాకుళం నగరం జిల్లా కేంద్రంలో అఫీషియల్ కాలనీ అంటే ఒక ప్రత్యేకత ఉంది, తెలియని వారు లేరు. ఎందువల్లంటే జిల్లాకు చెందిన అనేక మంది ఉన్నతాధికారులు ఆ కాలనీలో నివాసం ఉండేవారు అనాదిగా. ఉదాహరణకు అడిషనల్ ఎస్పీ గారి బంగళా, జాయింట్ కలెక్టర్ గారి బంగళా, ఆర్డీఓ గారి బంగళా, అలాగే జిల్లాకు చెందిన చాలా ముఖ్య అధికారులు నివాసయోగ్యమైన స్థలం ఆ ప్రాంతం. అటువంటి చరిత్ర విలువ కలిగినటువంటి కాలనీ శిథిలావస్థకు చేరి నిరుపయోగంగా పడి ఉండి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. ఇటీవల అఫీషియల్ కాలనీలో R&B శాఖ వారు చుట్టూ ప్రహరీ గోడ నిర్మిస్తూ అన్యాక్రాంతం కాకుండా జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకుంటుంది. చాలా సంతోషం. అయితే ఒక జిల్లా రెవెన్యూ అధికారి, ఉన్నతాధికారిగా, జాయింట్ కలెక్టర్ గారు ఉన్నటువంటి వ్యక్తి ఇంటి వద్ద నడి రోడ్డు మీద రోడ్డుకు అడ్డంగా R&B గోడ కట్టి గేటు వేయడాన్ని స్థానిక ప్రజలు మింగలేక దగ్గలేక ప్రభుత్వ అధికారులను విమర్శిస్తున్నారు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక దిగాలు పడుతున్నారు. తన ఇంటి ముందు జరుగుతున్న చట్ట వ్యతిరేక కార్యక్రమానికి జాయింట్ కలెక్టర్ గారు ఎందుకు మౌనం వహిస్తున్నారో తెలియదు. ఒక సామాన్యుడు ఎవరైనా జనము నడిచే రహదారిలో ఈ విధంగా వ్యవహరిస్తే అధికారులు మౌనం వహిస్తారా? అటువంటి జాయింట్ కలెక్టర్ గారు జిల్లా ఉన్నతాధికారి ఇంటి వద్ద ఈ విధంగా మూడు వైపులా గోడలు కట్టి గేట్లు వేసి నిరోధించడాన్ని ఎంతవరకు సమంజసమని ఆ ప్రాంత ప్రజలు ముక్త కంఠంతో ఖండిస్తూ, ఇప్పుడు అఫీషియల్ కాలనీ ఆనుకొని పట్టణం విస్తరించింది. ఆ సుదూర ప్రాంతం అంతా కూడా కొన్ని వందల నివాసాలు, ఆయా కొత్త లేఅవుట్ లో ఇళ్ల నిర్మాణాలు జరిగింది. ఎన్నో అపార్ట్మెంట్స్ వెలిసాయి. వారందరూ కూడా నిత్యం ప్రధాన రహదారిగా అఫీషియల్ కాలనీ రోడ్డును ఉపయోగిస్తున్నారు. అఫీషియల్ కాలనీకి ఆనుకొని స్కూల్స్, కాలేజీలు విస్తరించున్నాయి. అలాగే 2 హాస్టల్స్ కూడా అక్కడే ఉన్నాయి. ఇటువంటి క్రియాశీలక ప్రాంతంలో R&B అధికారులు ప్రజల ఇబ్బందులు పక్కన పెట్టి, వారి అవసరాలను పక్కన పెట్టి రోడ్లు బ్లాక్ చేయడం, గోడలు కట్టడం ఎంతవరకు సమంజసం ఆలోచించాలని ప్రజలు అడుగుతున్నారు. విస్తరించిన కాలనీల్లో అనుకోని ప్రమాదం ఏదైనా ఎదురైతే చర్యలకు ఉపక్రమించడానికి కూడా అవకాశాలు లేకుండా R&B వ్యవహరిస్తున్న తీరుకు ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ఇది R&B అధికారులు రౌడీయిజమా అని చర్చించుకుంటున్నారు. అఫీషియల్ కాలనీలో అగ్నిమాపక శాఖ కార్యాలయం ఉంది. ఎమర్జెన్సీలో ఏదైనా ఫైర్ ఇంజిన్ బయటకు రావాలంటే ఎలా వస్తుంది? మీరే ఆలోచించండి. దీనిని అధికార జులుం అనాలా, అధికారులు ఏది చేసినా పర్వాలేదని అనుకోవాలా అని ప్రజలు సందేహిస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, మంత్రి గారు దయచేసి ఈ విషయంపై దృష్టి సారించి ప్రజలు నడిచే నడి రోడ్డుని ఈ విధంగా బ్లాక్ చేసి వాటిని గేట్లు వేయడాన్ని పరిశీలించి చర్యలు తీసుకుని న్యాయం చేయవలసిందిగా సిక్కోలు చైతన్యం చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తుంది. అర్ధరాత్రి ఆన్ డ్యూటీ ఎమ్మెల్యే గారు పట్టపగలు నడి రోడ్డు మీద కడుతున్న R&B గోడను పరిశీలించండి. ప్రజలు కోరుతున్నారు, వారి సమస్యను పరిష్కరించండి. వెంటనే చర్యలు తీసుకుని వాళ్ళని కాపాడు.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.